శ్రీమద్భగవద్గీత 10వ అధ్యాయం విభూతి యోగం. ఈరోజు 5, 6 శ్లోకాలు చూద్దాం. నిన్నటి 4వ శ్లోకానికి కంటిన్యూయేషన్ 5వది. అయితే నిన్నేం చూసాం? బుద్ధి, జ్ఞానము, అసమ్మోహము, క్షమ, సత్యం, దమ, శమ. దమ శమ అంటే దమ అంటే మనోనిగ్రహం, శమ అంటే ఇంద్రియ నిగ్రహం, సుఖం, దుఃఖం, పుట్టుక, మరణం, భయం, అభయం, ఇవన్నీ. ఇంకా ఈరోజు ఇంకేంటో చూద్దాము. 5వ శ్లోకం చూడండి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి, వీటన్నింటికి మూలస్థానం ఏంటి అనేది పరమాత్మ చెప్తున్నాడు. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. పృథక్ విధాః అంటే వివిధ రకములైనటువంటి ఈ గుణాలు, భావాలు, భవంతి ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? భూతానాం ఈ సర్వ ప్రాణులలో ఉండే ఈ గుణాలు, లక్షణాలు, ఇలాంటి అనుభవాలు ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయంటే మత్త ఏవ నా నుండే వచ్చాయి. అవేమేంటి? నిన్న కొన్ని చూసాము, భయం అభయం వరకు. తర్వాత అహింస, అహింస అనే స్వభావం అంటే ఇతరులని బాధ పెట్టకుండా ఉండే స్వభావం. సమత సమంగా చూడటం. తుష్టి, తుష్టి అంటే సంతుష్టి, సంతృప్తి అంటే ఉన్న దాంట్లో సంతృప్తిగా ఉండటం, ఇంకా కావాలి ఇంకా కావాలనే లోభము లేకుండా, అత్యాశ లేకుండా మనకున్న వస్తువులతో ఉన్న సౌకర్యాలతో సంతోషంగా అడ్జస్ట్ అయిపోయి ఉండటం తుష్టి. తపో తపస్సు. తపస్సు అంటే ఏంటి? మనం ఒక పనిని సాధించాలంటే దానికోసం కష్టపడాల్సిందే. పిల్లలు చదవటానికి వాళ్ళు పొద్దున్నే లేచి క్రమశిక్షణతో ఏదైతే గురువులు చెప్పారో వాటిని ప్రతిరోజు అధ్యయనం చేసుకుని వెళ్ళటం, పరీక్షలు వచ్చినప్పుడు ఇంకా ఏకాగ్రతతో అన్ని గుర్తు తెచ్చుకొని చదువుకొని గుర్తు పెట్టుకొని రాయటం, ఆ తర్వాత మళ్ళీ చదువుకోవటం, ఇది వాళ్ళు చేసే తపస్సే కదా. అంతే కదా. మనం కూడా మన ఇళ్ళల్లో చాలా పనులు ఉంటాయి, మల్టీ టాస్కింగ్ అది.
సో ఇంట్లో తల్లిదండ్రులు కూడా పిల్లల్ని చూసుకోవటము ఒక బాధ్యత. ఇవన్నీ కూడా తపస్సు కిందకే వస్తాయి. ప్రతి అన్ని పనుల్ని చక్కగా నిర్వహించటం, ఒక పని కోసం మనం కష్టపడటం, ఈ కష్టపడటం దేనికైనా ఒక ఎఫర్ట్ పెట్టటం, నియమాలు, క్రమశిక్షణ, ఈ నియమ నిబద్ధలతో, నియమనిష్టలతో మనం ఒక పనిని సాధించటానికి మనం చేసే ఆ కష్టమే తపస్సు. తపస్సు, దానం, మనకున్న కొంత ధనంలో కానీ వస్తువుల్లో కానీ ఆహార పదార్థాల్లో కానీ ఇతరులకి మనం ఇవ్వటం, ఏమీ ఆశించకుండా లేని వారికి మన దగ్గర ఉన్న దాంట్లో కొంత ఇవ్వటం దానం. యశః అయశః, యశో యశః అంటే యశము అయశము. యశస్సు అంటే కీర్తి. మనం మంచి పనులు చేసినప్పుడు మనల్ని 10 మంది మెచ్చుకుంటారు కదా, ఎవరినైనా చిన్నవాళ్ళనైనా పెద్దవాళ్ళనైనా 10 మంది మెచ్చుకుంటారు, 10 మంది గౌరవిస్తారు సమాజంలో. సో దాన్ని ఏమంటాము? కీర్తి అని అంటాం. కీర్తి లేదా యశస్సు. అయశః, అయశః అనంటే మనము తప్పు చేసినప్పుడు 10 మంది మరి వేలెత్తి చూపిస్తారు, ఇది ఇలా చెయ్యకూడదు, ఇది సరిదిద్దుకోమని. తర్వాత ఇంకొంతమంది మనం ఆ తప్పు చేసినందుకు మనం అవమానిస్తారు, మన పైన గౌరవ భావం లేకుండా చూస్తారు. ఇదంతా ఏంటి? అపకీర్తి, మన గురించి చెడుగా మాట్లాడుకోవటం. ఇలా కీర్తి ఉంటుంది, అపకీర్తి ఉంటుంది. కొన్నిసార్లు తప్పు చేయకపోయినా అపకీర్తి రావచ్చు, నిందల్లాంటివి పడి. కాబట్టి కీర్తి అపకీర్తి ఇవన్నీ అనుభవాలు, ఇవన్నీ గుణాలు స్వభావాలు ఎక్కడి నుండి వస్తున్నాయి అంటే భవంతి భావ భూతానాం మత్త ఏవా, నా నుండే వస్తున్నాయి. ఇవన్నీ పాజిటివ్ నెగిటివ్ అన్ని కలిపి ఉన్నాయి కదా. మరి అదేంటి భగవంతుడి నుండే వస్తే కనుక అవన్నీ మంచివే అయి ఉండాలి కదా, మనకి సంతోషాన్ని సుఖాన్ని ఇచ్చేవి అయి ఉండాలి కదా అని మనకు అనిపించవచ్చు. కానీ ఇక్కడ మనకు ఒక బయట ఒక ట్రాన్స్ఫార్మర్ అనేది ఉంటుంది మన ఇండ్ల బయట. దాని నుంచి వచ్చే ఆ విద్యుత్ ఎలక్ట్రిసిటీ ఏదైతే ఉంటుందో ఆ చుట్టుపక్కల ఉన్న ఇండ్లన్నింటికి కూడా వైర్ల రూపంలో కనెక్ట్ అయి ఉంటుంది. ఆ ఇండ్లల్లో ఒక్కో ఇండ్లలో చాలా చాలా వస్తువులు ఉంటాయి, పెద్ద పెద్ద వస్తువులు, ఆ లైటు, ఫ్యాను ఇవే కాకుండా ఏసీ, రిఫ్రిజిరేటర్, వాషింగ్ మిషన్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఒక్కొక్క ఈ ఎలక్ట్రానిక్ అప్లయన్స్ అంటే ఒక్కొక్క వస్తువులో ఆ కరెంట్ అనేది ఒక్కో రకంగా ఉపయోగపడుతుంది. ఆ ట్రాన్స్ఫార్మర్ నుంచి, ఆ బయట నుంచి వచ్చే ఆ కరెంటే లైట్ దగ్గర వెలుగు రూపంలో బయటకు వస్తుంది, ఫ్యాన్ దగ్గరకు వచ్చేసరికి గాలి రూపంలో బయటకు వస్తుంది. ఇంకా వేరే దగ్గర మనకి వేరువేరుగా ఉపయోగపడుతుంది. అది ఆ వస్తువుని బట్టి ఉంటుంది. ఆ వస్తువు ఆ కరెంటుని ఎలా ఉపయోగించుకొని ఏమి ఇవ్వాలో అదే ఇస్తుంది. ఫ్యాన్ దగ్గరికి వెళ్ళి మనం లైట్ రావట్లేదంటే వస్తుందా? లైట్ దగ్గరికి వెళ్ళి గాలి రావట్లేదంటే వస్తుందా? కాబట్టి ఇవన్నీ ఏంటంటే జీవుళ్ళలాగా. అలాగే ఒక జీవుడు చేసుకున్న పూర్వ సంస్కారాలను బట్టి భగవంతుడిచ్చే శక్తి ఆ జీవుడు ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. అది వాడు మంచికి ఉపయోగించుకుంటే మంచి పేరు తెచ్చుకుంటాడు, చెడుకు ఉపయోగించుకుంటే అపకీర్తి పాలైపోతాడు. కాబట్టి ఇక్కడ ఈ ఉదాహరణలో ఎలాగైతే ఒక్కో వస్తువుని బట్టి ఆ ఒకే విద్యుత్తు రకరకాలుగా వ్యక్తం అవుతుందో, అలాగే జీవుల సంస్కారాలని బట్టి భగవంతుడి నుంచి వచ్చే ఒకే శక్తి ఒక్కొక్కరిలో ఒక్కొక్క స్వభావంగా బయటికి కనిపిస్తుంది. క్లియర్ కదా? స్పష్టంగా ఉంది కదా? మనకు అందరికీ తెలిసిన ఉదాహరణే. కాబట్టి భగవంతుడి శక్తే వివిధ పృథక్ విధాహ, వివిధ రూపాల్లో ఒక్కొక్క జీవుడిలో ఒక్కొక్కలాగా వ్యక్తమవుతుంది. ఇక్కడిక సందేహం లేదు. ఇంకోసారి వినండి ఈ శ్లోకం. అహింసా సమతా తుష్టిః తపోదానం యశో యశః భవంతి భావా భూతానాం మత్త ఏవ పృథగ్విధాః. ఆరో శ్లోకం చూడండి. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా యేషాం లోక ఇమాః ప్రజాః. ఇది సృష్టి రహస్యం అని చెప్పుకోవచ్చు. ఈ సృష్టి ఎలా పుట్టింది అనే దానికి ఇదొక వివరణ, కృష్ణుడిచ్చే వివరణ. మహర్షయ సప్త పూర్వే, అన్నిటికంటే ముందుగా ఈ లోకములో ఎవరు పుట్టారు అని అంటే మహర్షయ సప్త, సప్త ఋషులు. మనకి తెలిసిందే కదా, సప్త ఋషులు అని వినే ఉంటాం కదా. అయితే సప్త ఋషుల పేర్లు ఒక్కో చోట ఒక్కోలా ఉంటాయి. మెయిన్ గా మనము అంగీకరించేది మారీచుడు, మరీచి మహర్షి, అంగిరస మహర్షి, అత్రి మహర్షి.
అనసూయాదేవి భర్త అయిన అత్రి మహర్షి, పులస్త్య మహర్షి. పులస్త్యుడు రావణాసురుడికి తాత. సో అంత మంచి వంశంలో పుట్టాడు. కానీ మనం అనుకున్నాం కదా, ఒక్కొక్క జీవుడి సంస్కారాల్ని బట్టి భగవంతుడి శక్తే వివిధ రూపాల్లో, అంటే ఒకడిలో ఒక మంచిగా ఇంకొకడిలో చెడుగా బయటికి వ్యక్తం అవుతుంది. కాబట్టి తాతలు ముత్తాతలు ఎంత గొప్ప వాళ్ళైనా కూడా ఆ జీవుడి స్వభావం అనేది అతడి సంస్కారాల మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. కాబట్టి పులస్త్య మహర్షి, పులహుడు, క్రతు అనే మహర్షి, ఇంకా వశిష్ఠుడు, అరుంధతీదేవి భర్త వశిష్ఠ మహర్షి. వీళ్ళు సప్త ఋషులు. వీళ్ళు ముందు పుట్టారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే ఇక్కడ ఒక మంచి వివరణ నాకు దొరికింది, నేను మీకు చెప్తాను. బ్రహ్మదేవుడే కదా మనందరి సృష్టికర్త, మనకి తెలిసిందే. బ్రహ్మదేవుడు విష్ణువు యొక్క నాభి కమలం నుండి ఉద్భవించాడు. ఆ బ్రహ్మకి నలుగురు జన్మించారు. అంటే మానసికంగా ఆయన సంకల్ప మాత్రాన నలుగురు జన్మించారు. వాళ్ళని సనక, సనందన, సనత్ కుమార, సనత్ సుజాత, ఈ నలుగురు మానస పుత్రులు బ్రహ్మగారికి. అలాగే ఈ నలుగురు కుమారుల తర్వాత సప్త ఋషులు వచ్చారు. చెప్పుకున్నాం కదా, మరీచి మహర్షి, అంగిరసుడు, అత్రి, పులస్త్య, పులహుడు, క్రతు, వశిష్ఠులు. ఆ తర్వాత వీళ్ళ తర్వాత మనువులు. ఈ శ్లోకంలో చెప్పినట్టు మహర్షయ సప్త సప్త పూర్వే చత్వారో, ఈ చత్వారో మనము చెప్పుకున్న సనక, సనందన, సనత్ కుమార, సనత్ సుజాత వీళ్ళు మనవహ. మనవహ అంటే మనువులు. మనువులు 14 మంది. వీళ్ళ పేర్లు కూడా ఒకసారి చూద్దాం. 14 మనువులు వచ్చారు. మనువులు అంటే మనుష్య జాతి పుట్టడానికి కారకులు. వాళ్ళ పేర్లు స్వాయంభువ మనువు, స్వారోచిష మనువు, ఉత్తమ, తమస, రైవత, చక్షుష, వైవస్వత మనువు, సావర్ణి మనువు, దక్ష సావర్ణి మనువు, బ్రహ్మ సావర్ణి, ధర్మ సావర్ణి, రుద్రపుత్ర, రోచ్య, ఇంకా భౌత్యక మనువు. వీళ్ళందరూ కూడా మనుష్య జాతికి పూర్వీకులు. మనము ఇప్పుడు ఏ మనువు యొక్క కాలంలో ఉన్నామంటే వైవస్వత మనువు కాలంలో ఉన్నాం. మనం సంకల్పం చెప్పేటప్పుడు ఏదైనా పూజకి, వ్రతానికి వైవస్వత మన్వంతరే, భరతవర్షే, భరతఖండే అని అంటాం కదా. అలా వైవస్వత మనువు కాలంలో మనం ఇప్పుడు ఉన్నాము.
ఇది మన పూర్వ వృత్తాంతం. అంటే సృష్టి అనేది ఎలా వచ్చిందన్న దానికి ఇంత చిన్న శ్లోకంలో మొత్తం సృష్టి అంతా చెప్పేశాడు కృష్ణుడు. మద్భావ మనసా జాత, వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు మరి అనంటే మద్భావ మానసా జాత, నా సంకల్పం చేతనే, నా యొక్క మనస్సులోని సంకల్పం చేతనే వీళ్ళందరూ కూడా జన్మించారు. జాత ఏషాం లోక ఇమాహ ప్రజాహ. సో వీళ్ళ నుండి ఏషాం నా నుండి వీళ్ళు ఉద్భవించారు, ఏషాం వీళ్ళ నుండి లోక ఇమాహ ప్రజాహ లోకంలో ఉండే ఈ ప్రజలు అంటే మనుషులు మాత్రమే కాదు, అన్ని జీవరాశులు కూడా వస్తాయి ఇక్కడ. ప్రజాహ అన్ని జీవరాశులు ఉద్భవించాయి, ప్రాణులు ఉద్భవించాయి. కాబట్టి అందరికీ మూలస్థానం ఎవరు అనంటే పరమాత్మ. ఆయన సంకల్పం మాత్రం చేత బ్రహ్మ, తర్వాత నలుగురు కుమార, వీళ్ళని ఏమంటారంటే కుమార ఋషులు అని అంటారు. కుమార ఋషులు సనత్ కుమార సన్నత సనందన సనత్ కుమార సనత్ సుజాత కుమార ఋషులు, తర్వాత సప్త ఋషులు, తర్వాత మనువులు, మనువుల నుండి సమస్త ప్రాణికోటి ఉద్భవించింది. ఇది మనం తెలుసుకోవాల్సింది. ఇంకొకసారి వినండి. మహర్షయః సప్త పూర్వే చత్వారో మనవస్తథా మద్భావా మానసా జాతా యేషాం లోక ఇమాః ప్రజాః. స్వస్తి.